ఆమ్, ప్రకాష్, ఆ, నేను, ఫ్రాన్సిస్, మరి కొంతమంది మేము ఒక టీమ్గా ఉండేవాళ్ళం. ఒకళ్ళ నుంచి ఒకళ్ళు చాలా విషయాలు నేర్చుకునేవాళ్ళం. ఆ, ఒక టీం అనే మాట ఎందుకు ఉపయోగిస్తున్నామంటే, మేము ఒక్కొక్కళ్ళము ఒక్కొక్క ఏరియాలో స్పెషలైజేషన్ ఉంటుంది. ఆ, మేము ఎప్పుడు కంపీట్ అయ్యేవాళ్ళం కాదు, ఆ, కానీ ఎప్పుడు కూడా ఒకరికొకరు కాంప్లిమెంట్ చేసుకునేవాళ్ళం. ఆ, ముఖ్యంగా మేము మేము ముగ్గురు కలిసి ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసాం, ఫెయిత్ అండ్ ఫోకస్ అని. అప్పుడు ఆ, ఎవరెవరు దేంట్లో బాగా ప్రాబల్యం ఉన్నవాళ్ళు వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. కానీ మేము అందరం కలిసి ఆ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఆ, ఎందుకని ఈ మాట చెప్తున్నాం అంటే, క్రిస్టియానిటీలో, క్రైస్తవత్వంలో కాంపిటీషన్కి అవకాశం ఉండదు, కాంప్లిమెంటారిటీ ఉంటుంది. అంటే ఒకరికొకళ్ళు మనం సహాయం చేసుకోవటం అనేది ఉంటుంది, కానీ ఆ, ఒకరినొకళ్ళు ఆ, పోటీ తత్వం అనేది ఉండేది కాదు. ఆ, ఆ విధంగా మేము వ్యవహరించేవాళ్ళం. రెండోది ఏంటనంటే, మేము ఒకరికొకళ్ళు ఆ, పరిచర్లో సపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఆ, అది బయట నుంచి వచ్చినటువంటి దాడులైనా, లోన్ నుంచి వచ్చినటువంటి సమస్యలైనా ఆ, కలిసి మాట్లాడుకొని చేసేటువంటి వాళ్ళు. ఇతరుల నుంచి నేర్చుకోవటం కూడా మాకు ఇష్టంగా ఉండేది. ఆ, ఫ్రాన్సిస్ గారు అని ఒక ఆయన ఉండేవారు వేటపాలెం దగ్గర. ఆయన చాలా ఆ, సాంస్కృతిక విషయాలు, సంస్కృతం విషయంలో చాలా పండితుడు, హిందూ వేదాల్లో చాలా పండితుడు. కేవలం నేర్చుకోవాలని ఆయన్ని మేము నంబూరు తీసుకొచ్చి రెండు మూడు రోజులు పెట్టి కూర్చొని ఆయన మేము ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆయన ఇచ్చినటువంటి జవాబుల్ని తర్వాత పుస్తకంగా ముద్రించాం. అంటే నేర్చుకోవడం అంటే ఏంటి అని ఏసే మార్గం అని ఒక పుస్తకాన్ని ముద్రించాం. అవి కేవలం మేము నేర్చుకోవాలని ఆయన్ని పిలిచి కూర్చోపెట్టి మేము మాకు వచ్చినటువంటి తోచిన ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటే ఆయన అలాగా కుర్చీ మీద కూర్చొని ఇచ్చిన జవాబులు రాసుకొని దాన్ని ఒక పుస్తకంగా ముద్రించడం జరిగింది. అంటే నేర్చుకోవటం అంటే ఎంత తపన ఉండేది అంటానికి ఒక చిన్న నిదర్శనం ఇది. వాంటెడ్ టు లెర్న్, ఇతరుల నుంచి నేర్చుకోవాలి, ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవటం, ఇతరుల నుంచి నేర్చుకోవటం అనేది బాగుండేది. ఆమ్, నా లైఫ్లో ఇద్దరు వ్యక్తులు చాలా త్వరితగతిలో చనిపోయారు. ప్రకా ప్రకాష్ ఒకడును, ప్రవీణ్ పగడాలు. ఆ ఇద్దరు గురించి ఎట్లా చెప్పగలనంటే, ఇద్దరు నా ముందు బచ్చగాళ్ళు ఒకప్పుడు.
ఇద్దరు కూడా నా ముందుకు వచ్చారు. నేను ఇక్కడ స్టాఫ్ వర్కర్గా వచ్చినప్పుడు ప్రసంగం చేయడానికి వెళ్తే ప్రకాష్, సీజర్ వీళ్ళు పాటలు పాడేవాడు. నేను అప్పుడు బీఈడి చదువుతూ ఉండేవాడు. మనోడేమో అప్పుడే పరిచర్లోకి వచ్చాడు కాబట్టి గబగబా వచ్చి పాటలు పాడి నా బ్యాగ్ మోస్తానని అలా అనేవాడు. అయితే ఆ స్థాయిలోంచి ఏ స్థాయికి వచ్చేసాడంటే ప్రకాష్ ముఖ్యంగా ఒక ఐదారు ఏళ్ళు అయ్యేటప్పటికి నాకేమన్నా డౌట్ ఉంటే ప్రకాష్ని అడిగే స్థాయికి వచ్చాడు. చాలా బోల్డ్గా మాట చెప్పాను, ప్రకాష్ నాకు ఈ అంశం గురించి ఎట్లా చెప్తే బాగుంటుంది అని తన్ని అడిగి తెలుసు. అంటే చాలా క్విక్గా రైజ్ అయినటువంటి వ్యక్తులు ప్రవీణ్ పగడాల అలాగే, ప్రకాష్ కూడా అలాగే. ఒక voice, Christian voice for Telugu states వీళ్ళు ఉన్నారు. ఎందుకో దేవుడు వీళ్ళిద్దరినీ ఒకే టైం ఫ్రేమ్లో తీసుకున్నాడు. వీళ్ళు పని ముగించారు, వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ చాలామంది యవనస్తులు ఉన్నారు కాబట్టి I want to put before you a challenge. Challenge ఏంటి అని అంటే కనుక, వీళ్ళు మీకు తెలుసో తెలీదు, క్రైస్తవేతర మాటలు చెప్పే వాళ్ళకి ధీటైన జవాబు ఇచ్చేటువంటి స్ట్రాంగ్ వాయిస్, మీరు ఒప్పుకున్న లాగా they are very strong voice. Praveen Pagadala కానీ ప్రకాష్ కానీ వాళ్ళిద్దరూ within a gap of few months వెళ్ళిపోవటం తెలుగు క్రైస్తవ సమాజానికి ఒక వైడ్ గ్యాప్ ఏర్పడింది. మనం చాలా త్వరితగతిలో ప్రార్థన చేయాలి. Many voices should rise, many voices should rise. ఎందుకనంటే ఒకవేళ కనుక ఆ వాయిసెస్ రాకపోతే, గట్టిగా మాట్లాడేటువంటి నాదుడు లేకపోయినప్పుడు ఏమవుద్దో మీకే తెలుసు. క్రైస్తవ్యాన్ని తోలనాడేవాళ్ళు, క్రైస్తవ్యాన్ని యేసుక్రీస్తుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు ఇంకెక్కువ ఎక్కువైపోతారు, బెటర్ అయిపోతారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఈరోజు ఎంతమంది వచ్చి ప్రకాష్ ఇంత గొప్పగా చేశాడు పరిచర్య అన్నాం, that's very good, but take it as a model, take it as a challenge, ఒక మాదిరిగా తీసుకోండి. మనందరం కూడా సిద్ధపడదాం, మనందరం కూడా ఆ గ్యాప్ని ఫిలప్ చేయడానికి దేవుడు మనల్ని వాడుకోవాలి. లార్డ్, I'm available, నేను సంసిద్ధంగా ఉన్నాను, నన్ను వాడుకో ప్రభా. ప్రకాష్ విషయం అంటే లేడు వెళ్ళిపోయాడనే బాధ ఉన్నప్పుడు కూడా తాను ఈ లోకంలో పడినటువంటి శ్రమ చాలా ఎక్కువ. లాస్ట్ డేస్లో చెప్తా ఉన్నారు, చాలా ఎక్కువ శ్రమ గుండా వెళ్తున్నాడు. దేవుడు ఆ శ్రమ నుండి ఉపశమనాన్ని ఇచ్చి ఆయన తీసుకొని వెళ్ళాడు.
చివరి చివరి క్షణాల్లో మాట్లాడినటువంటి మాటల గురించి వింటా ఉన్నప్పుడు it is a well prepared death, well prepared exit. చాలా కొద్ది మంది ఆ విధంగా ప్రిపేర్ అయ్యి ఈ లోకాన్ని విడిచి వెళ్తారు. చాలా కొద్ది మందికి నేను ఇప్పుడు ఇంకా దేవుని దగ్గరికి వెళ్తున్నాను, లేకపోతే ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాను అనేటువంటి అవగాహన ఉంటుంది. ఆ కొద్ది మందిలో ఈయన ఒకడు ఉండటం అనేది గొప్ప భాగ్యం. It's a privilege. God has given that privilege to, though he went through pain, శ్రమ గుండా వెళ్ళినప్పటికీ. So we need to pray for a death which is well prepared even for us. మన విషయంలో కూడా అది. So Prakash is a great friend, మంచి మిత్రుడు. చా- చాలా విషయాలు కలిసి మాట్లాడుకుంటూ ఉంటాం. We learn a lot. Beauty ఏంటంటే చాలాసార్లు మేము వాదించుకున్నాం. ఎంత వాదించుకున్నాం అంటే పక్కన వాడు ఎవడన్నా చూస్తే మా ఇద్దరిని శత్రువులు అనుకునేవాడు. అంటే సబ్జెక్ట్ విషయాలు అలా వాదించుకునేవాడు. అంటే దేవుని వాక్యం విషయంలో ఒక పాసేజ్ గురించి ఎంత వాదించుకున్నామంటే మొహం ఎర్రగా అయిపోయి కొట్టుకుంటారేమో అనుకునేటువంటి. But that is only related to topics, not to persons. అది కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి, రాజీ పడకూడదు. అంటే ఏదో చెప్పారు కదా అని వినకూడదు, కన్విన్స్ అవ్వాలి, ఒప్పింపబడేటంత వరకు కూడా అంగీకరించకూడదు. ప్రజలు చాలామంది ప్రకాష్ని మొండోడు అంటారు, కానీ దానికి ఒక పాజిటివ్ సైడ్ ఉంది. ఏంటో పాజిటివ్ సైడ్ ఏంటంటే, తాను గ్రహించేటంత వరకు, తాను అర్థం చేసుకునేటంత వరకు ఒప్పుకోడు. He will not accept. In fact క్రైస్తవులుగా ఆ ధోరణి ఉండటం అనేది అవసరం. లేదనంటే సత్యాన్ని మనం సత్యంగా చూడలేము, దాన్ని నీళ్లు గార్చేస్తాం. నీరు గార్చకుండా ఉండాలి. అందుకనే తాను మాట్లాడేటప్పుడు ఎవరన్నా వింటే కనుక ఈయనకి పొగరెక్కువ, లేకపోతే ఈయనకి మొండెక్కువ అని అనుకుంటారు. కానీ క్రిస్టియన్స్ ట్రూత్ మాట్లాడితే అలాగే ఉంటుంది, రాజీ పడకుండా మాట్లాడగలిగేటువంటి ధోరణి. We can learn lot from this man. ఈ వ్యక్తి జీవితాల నుంచి మనం చాలా నేర్చుకోగలుగుతాం. చిన్న ప్రార్థన చేస్తాం. మా దేవా, మా ప్రభు, ప్రకాశం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది కాలంగా ప్రభా నీ స్వరంగా తను మీరు వాడుకున్నారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ బోరగా తను మీరు వాడుకున్నారు ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అనేక విషయాల్లో ప్రభా క్రైస్తవుల్ని తోలనాడినప్పుడు, క్రైస్తవ సత్యాన్ని ప్రభా ప్రశ్నించినప్పుడు మొహమాటం లేకుండా, ఏమాత్రం ప్రభా జంకకుండా, ధైర్యంగా ప్రభా ఎలాంటి పరిస్థితులు వచ్చినా పర్లేదు అన్నట్లు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తుల్లో ప్రకాష్ని ఒకటిగా చేసావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
నాయన తాను అనేక మందికి నేర్పించాడు, వెరిటాస్ ద్వారా అనేక మందికి తరబీదునిచ్చాడు.
అవును. అవును.
నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ప్రభా నాయన దాన్ని అభ్యసించటానికి, అవలంబించటానికి మీరు కృప చూపించమని అడుగుతున్నాం ప్రభా. సీజర్ను బట్టి, కిషోర్ను బట్టి, వాళ్ళ ఫ్యామిలీస్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. It's a great loss to them. ఆ గ్యాప్ ఇంకెవరు ఫిలప్ చేయలేరు ప్రభా, ఇంకెవరు ఫిలప్ చేయలేరు. నాయన ప్రకాష్ యొక్క వైఫ్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. It's a huge gap ప్రభా. మీరు మరణం యొక్క ఆవేదనని మీరు అనుభవించి చూశారు
అవును తండ్రి.
నాయన. ఒక చిన్న పాప చనిపోయినప్పుడు వెళ్ళి బతికించారు.
అవును తండ్రి.
నయీన్ అనే ప్రాంతంలో ప్రభా విధవరాలు తన కుమారుడు చనిపోయినప్పుడు కరుణించి మీరు తిరిగి లేపారు.
అవును.
లాజర్ చనిపోయినప్పుడు అల్టిమేట్ ప్రభా మీరు వెళ్ళి ఏడ్చారు. అది మాకు కంఫర్ట్ ఇస్తుంది ప్రభా.
అవును నాయన.
చావు ఎలాంటి ఎడబాటుని కలిగిస్తుందో, ఎలాంటి ఎమోషనల్ ట్రామా గుండా వెళ్తారో మీరు అనుభవించారు, కన్నీరు విడిచారు మీరు. కాబట్టి ప్రభా ఎవరు కూడా ఆదరించలేరు ప్రభా. మరణము మాకు ఇష్టమైనటువంటి వాళ్ళకి కలిగినప్పుడు మీరు తప్పించి, తాత్వికంగా ప్రభా మనసులో ప్రభా మరణం తర్వాత పునరుద్ధానం ఉన్నది అని మేము నమ్మినప్పటికీ the gap is gap ప్రభా. ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయగలిగేది మీరు ఒక్కళ్ళే ప్రభా. మీరు సహాయం చేయమని అడుగుతున్నాను. ఇంతమంది ఇక్కడికి వచ్చి ఇలాగ చూసి వెళ్తూ ఉన్నప్పుడు it speaks ప్రభా, ప్రకాష్ ఎంత పరిచర్య చేశాడు, ఎంతమందికి ప్రభా నీ వాక్యాన్ని అందించాడని. Thank you so much for his life. Thank you so much for his life. Thank you so much for all the gifts you have given to him, and he fulfilled, he fully used it for it, for your glory and for your kingdom. మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సమస్త ఘనత మహిమను మీకు ఆరోపిస్తూ మేమందరం ఒకరోజు కలుసుకుంటామనేటువంటి నిరీక్షణతో
అవును.
క్రైస్తవులంగా నాయన మేము ఒక వ్యక్తి మరణించినప్పుడు తిరిగి కలుసుకుంటాడనే నిరీక్షణ మాకుంది ప్రభా. క్రీస్తు యొక్క పునరుద్ధానం బట్టి ఆ నిరీక్షణ మమ్మల్ని ధైర్యపరచగలిగినట్లు కృప చూపించమని యేసు నామములో ప్రార్థన చేయించున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.